స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణం మొత్తం చూడొచ్చు మనం. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు గురువారం స్వామి సన్నిధికి చూడొచ్చు. స్వామి సన్నిధానంలో చూడొచ్చు, నాగమణి తల్లి ఇక్కడికి వచ్చేసింది. బాల ఉగ్ర నరసింహస్వామి వెలిసిన తర్వాత ఫస్ట్ వాక్ వచ్చినటువంటి తల్లి నాగమణమ్మ చూడొచ్చు మనం. స్వామి సన్నిధికి అయితే వచ్చింది ఈరోజు.
వాకులు చెప్తున్నా ప్రతిరోజు బుధవారం తప్ప
మనం ఒకసారి చూడొచ్చు, నాగమణక్కని పలకరిద్దాము. ఆ తల్లి ఏం చెప్తుందో ఒకసారి పరిశీలన చేద్దాం.
వాకులు చెబుతున్నా ప్రతిరోజు బుధవారం తప్ప ప్రతిరోజు సమస్యలన్నీ అన్నీ తొలగిపోతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పే ఆజ్ఞల్లో ఆ స్వామి నరసింహ ఇచ్చిన ఆజ్ఞ నాకు నిండారిచ్చిండు. ప్రతిరోజు నాకు మంచిగా అనుకున్న కోరిక కొండెక్కుతుంది స్వామి నువ్వు చెప్పితే అని నన్ను అంటున్నారు. కానీ నేను ఇక్కడ స్థావరంలో నాకు నేను ఇక్కడ ఉండాలని నేను కోరుకుంటున్నా. నాగమ్మ సంతానం లేని నాగమ్మవి నువ్వేనన్న నాకు అయాల ఆజ్ఞ ఇచ్చిండు. నీ స్థానం నీదే అక్కడని నాకు తెల చెప్పిండు. అందుకే ఈ రోజు పొద్దుల్లో నేను ఈడికి వచ్చిన.
మొక్కలు చెప్తున్నారమ్మా, అంటే మీరు చెప్పిన వాక్కులు నెరవేరుతున్నాయా?
ఆ వాకులు చెప్తున్నా. ఆ.
సంతోషం అమ్మా. ఈరోజు పద్దెనిమిదో తారీఖు గురువారము స్వామి సన్నిధికి అయితే కొంతమంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ముఖ్యంగా సమయం తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది, ఎగ్జాక్ట్లీ తొమ్మిది గంటలు అవుతుంది. చూడొచ్చు, స్వామి సన్నిధానంలో భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు.
ఆరోగ్యం బాగా.
స్వామి సన్నిధానంలో చూడొచ్చు, నాగమణి తల్లి బండారి పెడుతున్న క్రమం అయితే చూడొచ్చు మనం.
ఇక్కడే ఉంది కదా.
స్వామివారి యొక్క సన్నిధానంలో చూడొచ్చు ఎన్ని ముడుపులు ఎన్ని ఉయ్యాలలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని వేలాది మంది భక్తులు వచ్చి తమ కోరికలను తీర్చుకోవడం కోసం స్వామి దగ్గర వారు కోరికల్ని ఆజ్ఞాపించి వెళ్ళిపోయారు. ముఖ్యంగా ఆ స్వామివారు ఇలాంటి కోరికలు ఎన్నో తీర్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది, ఆవశ్యకత ఉంది.
ఫస్ట్ పండు స్వామి పండు స్వామి అంటున్నారు కానీ పండు స్వామి.
ముఖ్యంగా సంక్రాంతి సెలవులు అయితే ముగిసిపోయినాయి. ముఖ్యంగా చూడొచ్చు సంక్రాంతి సెలవుల్లో భక్తులు అయితే వేలాదిగా స్వామి సన్నిధికి వచ్చేసి స్వామిని దర్శించుకుని వెళ్ళిపోయారు. ముఖ్యంగా సెలవులు ముగింపుతోటి కొంత భక్తుల రద్దీ అయితే కొంతవరకు అయితే తగ్గింది. ముఖ్యంగా స్వామి సన్నిధానంలో తొమ్మిది గంటల ప్రాంతంలో ఇక్కడ మనకు కనిపిస్తున్న భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
నానే నానే ఇది ఇక్కడ పెట్టాలా? ఇగో నాన్న ఒకటి కింద పడ్డ.